South India Shopping Mall kilo sale అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకి.
మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరిని కలిచివేసే సంఘటన ఇది. ఎందుకంటే నేను చెప్పబోయే ఇన్సిడెంట్ కేవలం 13 సంవత్సరాల 8వ తరగతి చదువుతున్న బెంగళూరుకి సంబంధించిన బాలుడు నిశ్చిత్కి సంబంధించి. యాక్చువల్లీ నిన్న రోజువారీ స్కూల్ అయిపోయాక ఆయన ట్యూషన్ వెళ్తూ ఉంటాడు. సో ట్యూషన్కి అట్లనే ఆ బాలుడు వెళ్ళిండు. స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత స్కూల్కి వెళ్ళి 4 గంటలకు వచ్చి 5 గంటలకు ట్యూషన్ వెళ్ళిండు. 7:30 వరకు మళ్ళీ తిరిగి వచ్చేయాల్సి ఉంటుంది. కానీ 7:30 అయిపోయింది, ఇంకా కూడా ఇంటికి రాలేదు ఆ బాలుడు. దీంతో తల్లిదండ్రులు ఎందుకు ఇంకా రాలేదు, 7:30 అయిపోయింది, 8 అవుతోంది, ఇంకా కూడా ఎటు పోయిండు ఏంటి అని వాళ్ళ టీచర్స్కి ఫోన్ చేయగానే ట్యూషన్కి సంబంధించిన టీచర్ లేదంటే మీ బాబు అప్పుడే వెళ్ళిపోయాడు, లేడు ట్యూషన్లో లేడు అన్నటువంటి మాట చెప్పిండ్రు. అదేంటి అసలు ఇంటికి రాలేదు, అలా అని ట్యూషన్లో కూడా లేదు, మరి ఎవరన్నా ఫ్రెండ్ ఇంటికి ఎక్కడికన్నా పోయాడా, పక్కన షాప్కి ఎక్కడికన్నా పోయాడా అనేటువంటిది డౌట్ వచ్చి ఏం చేశారంటే ఫస్ట్ ఆ ట్యూషన్లో చదివేటటువంటి పిల్లలు ఆయన క్లాస్మేట్కి సంబంధించిన పిల్లలకి కాల్ చేశారు. అప్పుడు మా బాబు అయితే ఇంటికి వచ్చేసారు, మరి మీ బాబు అయితే మా దగ్గర లేడు అని వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అట్లానే ఆన్సర్స్ ఇచ్చిండ్రు. దీంతో కంగారు ఇంకా పెరిగిపోయింది. తల్లిదండ్రులకు ఏం అర్థం కాలేదు. అరే ట్యూషన్ కి వెళ్ళినటువంటి బాబు ఎక్కడ పోతాడు మరి ఏంటి అనేది ఆ చుట్టుపక్కల ఉన్న షాప్స్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వాళ్ళ ట్యూషన్ వరకు కూడా మొత్తం వెతకడం స్టార్ట్ చేసిండ్రు. అట్లాగే స్కూల్లో ఉన్నటువంటి వాళ్ళ ఫ్రెండ్స్ కి కూడా కాల్ చేసిండ్రు. ట్యూషన్ మేట్సే కాదు, స్కూల్ మేట్స్ కి సంబంధించి క్లాస్మేట్స్ కి కూడా కాల్ చేసిండ్రు. ఎవరింటికి పోలేదు. దీంతో రిలేటివ్స్ కి కాల్ చేశారు, వాళ్ళ ఇంటికి వెళ్ళారేమో అని. వాళ్ళకు తెలిసినటువంటి వాళ్ళు రిలేటివ్స్ అనుకోండి, చుట్టుపక్కల వాళ్ళు అనుకోండి, ఫ్రెండ్స్ అనుకోండి, వీళ్ళందరికీ కూడా కాల్ చేసి మా బాబు ఏమైనా మేము ఇంటికి వచ్చాడా అని అడగడం స్టార్ట్ చేశారు. అట్లా ఒక 2 గంటలు అయిపోయింది. ఇంకా వాళ్ళకి అసలు ఇంకా ఏం అర్థం కాలేదు. రోజు లాగానే ఆయన ట్యూషన్ వెళ్ళిండు, బట్ ఈ రోజు ఎందుకు రాలేదు అనేటువంటిది టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. దీంతో అందరికీ కాల్ చేసినప్పటికీ కూడా ఎవరు కూడా మా ఇంటికి రాలేదు అని చెప్పడంతో దీంతో వాళ్ళకు టెన్షన్ ఏ రేంజ్ లో ఉంటుందో మనకు తెలుసు. Because ఒక అబ్బాయి, 13 ఏళ్ళ అబ్బాయి, ఆయన తప్పిపోయాడు, దొరకట్లేదు, ఎటు వెళ్ళాడో తెలియట్లేదు అంటే టెన్షన్ ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. సేమ్ అదే టెన్షన్ తో ఇంకా లాభం లేదనుకున్నారు. వెంటనే పోలీసులకు కంప్లైంట్ చేశారు. పోలీసులకు కంప్లైంట్ చేయగానే మిస్సింగ్ కేసు కింద పోలీసులు దీన్ని ఫైల్ చేసి అక్కడ అంటే ఇంటి నుంచి బాబు ఎప్పుడు వెళ్ళాడు అండ్ సీసీ కెమెరాస్ కి సంబంధించి పూర్తిగా అక్కడ చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాస్ అన్నిటినీ కూడా కలెక్ట్ చేసుకున్నారు. ఆ వెతకడం స్టార్ట్ చేశారు. ఆ బాబు ఎటు నుంచి ఎటు వెళ్ళాడు అంటే ట్యూషన్ నుంచి ఆయన బయటకు వెళ్ళాడా, బయటకు వెళ్తే ఎవరైనా వచ్చి తీసుకు వెళ్ళారా, ఇవన్నీ విషయాలను రూఢి చేసుకునే ప్రయత్నం చేశారు. దీంతో ఆ బాబు ఎటు నుంచి వెళ్ళాడు అనేది ఒక సీసీ కెమెరాలో కొంతమేర చూశారు కాబట్టి అక్కడ వెళ్ళి చూడగానే ఒక ప్రాంతంలో బాబు సైకిల్ మాత్రమే దొరికింది. అది కొంత అవుట్స్కర్ట్ ఏరియా అంటారు కదా, అవుట్స్కర్ట్స్ కి సంబంధించిన ఏరియా. అక్కడ ఫ్యామిలీకి సంబంధించిన ఒక గార్డెన్ ఉంటది. గార్డెన్ బయట ఆయన సైకిల్, బాబు సైకిల్ కనిపించింది. దీంతో ఇంకా కంగారు ఎక్కువైపోయింది. అంటే సైకిల్ కనిపించింది కానీ బాబు ఎక్కడ కనిపించట్లేదు, ఆ సైకిల్ పక్కనో దెబ్బ దాకో ఇంకేమన్నా అయిందా అని అట్లా ఆలోచించడం స్టార్ట్ చేశారు. సైకిల్ దొరికింది కానీ అక్కడ చుట్టుపక్కల బాబు ఎక్కడ కనిపించలేదు. దీంతో ఇంకా కంగారు ఎక్కువైపోయింది తల్లిదండ్రులకు. అట్లాగే ఆ పోలీసులు కూడా ఇంకా సీరియస్ గా సర్చ్ చేయడం స్టార్ట్ చేశారు. ఆ గార్డెన్ దగ్గర కనిపించింది కాబట్టి ఆ గార్డెన్ దగ్గర ఏమన్నా ఉన్నారా, గార్డెన్ లోపల ఆడుకోవడానికి వెళ్ళాడా, అవన్నీ కూడా వెతికారు. అక్కడ కూడా ఎక్కడా లేదు. దీంతో పూర్తి స్థాయిలో వెతకడం స్టార్ట్ చేశారు. వీళ్ళున్నటువంటి ప్రాంతం నుంచి చాలా దూరంగా పోలీసులు వెతకడం స్టార్ట్ చేసిన ఆ తర్వాత ఆ సైకిల్ దొరికిన స్పాట్ దగ్గర మాత్రం ఆ సైకిల్ కనిపించిన ఒక అర్ధ గంటలోనే ఒక అన్నోన్ కాల్ వచ్చింది ఈ పేరెంట్స్ కి, నిశ్చిత్ వాళ్ళ పేరెంట్స్ కి అన్నోన్ కాల్ వచ్చింది. ఇట్లా ఇట్లా మేము మీ బాబుని కిడ్నాప్ చేశాం, మీరు 5 లక్షలు ఇస్తే కానీ మీ బాబును వదిలిపెట్టము అని. దీంతో వెంటనే ఈ కాల్ వచ్చినట్టుగా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, ఆ కాల్ ఎవరు చేశారు ఏంటి అనేది కూడా ట్రేస్ చేయడం స్టార్ట్ చేశారు. ఎక్కడి నుంచి వచ్చింది, ఏ ఏరియా పాయింట్ అవుట్ అయింది, ఏ లొకేషన్ చూపిస్తుంది అని పూర్తిగా వెతకడం స్టార్ట్ చేశారు. దీంతో ఈ బాబు ఉన్నటువంటి ప్లేస్ నుంచి చాలా దూరంగా అవుట్స్కర్ట్స్ లో బాబుకి సంబంధించిన అంటే ఎక్కడి నుంచి అయితే కాల్ వచ్చిందో అక్కడ వెళ్ళి చూసేసరికి పాపం పూర్తిగా నిశ్చిత్ కాలిపోయిన స్థితిలో ఆ బాబు మృతదేహాన్ని కనుగొనడం జరిగింది. పాపం ఎంత దారుణం అంటే 13 ఏళ్ల బాబు, అసలు పిల్లలు ఏం హాని చేస్తారు, ఎంత కోపం ఉన్నా మీకేమన్నా కోపం ఉంటే వాళ్ళ పేరెంట్స్ తోనో లేకపోతే ఇంకేదన్నా పాత ఇష్యూలో ఇంకేదన్నా జరుగుంటే వాళ్ళ మీద కోపం ఉంటే ఆ కోపాన్ని డబ్బులో లేకపోతే ఇంకో దాంతోనే తీర్చుకోండి, నో ప్రాబ్లం. కానీ ఎంత అన్యాయంగా ఈ బాబుని చంపడం అంటే పేరెంట్స్ ని పూర్తిగా లైఫ్ లాంగ్ ఎంత భయంకరమైన స్థితిలోకి నెట్టినట్టు ఒక్కసారి కూడా వీళ్ళు ఊహించలేదా. ఒకటి మొత్తం కాలిపోయిన స్థితిలో కనుగొన్నారు కాబట్టి ఏదో చంపారు అని అంటే నార్మల్ గా చంపి ఏదో డబ్బులు అడిగాం కాబట్టి పోలీసులకు ఇన్ఫర్మేషన్ తెలిసింది కాబట్టి చంపారు అనుకుంటే అలా లేదు. అత్యంత క్రూరంగా దారుణంగా కాల్చి చంపారు అంటే ఓన్లీ వీళ్ళు డబ్బుల కోసం కాదు, ఇంకేదో రీజన్ తోని ఈ బాబును చంపినట్టుగా పోలీసులు అయితే అనుమానిస్తున్నారు. ఆ బాబు కాలిపోయిన స్థితి చూసిన తర్వాత తల్లిదండ్రుల రోదనలు పూర్తి స్థాయిలో అసలు ఎలా ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. ఆ కాలనీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఈ ఇన్సిడెంట్ తెలిసిన తర్వాత ఏమి అర్థం కాని పరిస్థితుల్లో వాళ్ళ పేరెంట్సే కాదు, అక్కడ చుట్టుపక్కల వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, ఇంత పెద్ద ఇన్సిడెంట్ ఎట్లా జరిగింది, అసలు ఏమై ఉంటుందో అర్థం కాని సిచ్యువేషన్ లో ఉన్నారు. ఇప్పుడు పాత కక్షలు ఏమైనా ఉన్నాయా, అసలు ఎవరు ఈ నిందితులు, ఇంత క్రూరంగా 13 ఏళ్ల బాబును చంపాల్సిన అవసరం ఏముంది, గతంలో వీళ్ళ పేరెంట్స్ ఎవరితోనైనా గొడవలు ఉన్నాయా, ఎవరితోనైనా పంచాయతీలు ఉన్నాయా, ఇవన్నిటి గురించి కూడా ఇప్పుడు ఆరా తీస్తున్నారు. కానీ దానికంటే ముందు, ఇదంతా చేయడానికంటే ముందు చాలా లేట్ అయిపోయింది. అంటే వాళ్ళు మోటివ్ పెట్టుకొనే ఇది కిడ్నాప్ గా డ్రామా క్రియేట్ చేసి బాబుని చంపడానికే ఇదంతా ప్లాన్ చేసి ఉంటారు అని పోలీసులు అయితే ప్రస్తుతానికి అంటే ఒక ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. ఎందుకంటే చంపాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ డబ్బులే కావాలంటే 5 లక్షలు వాళ్ళు ఇవ్వడానికి కూడా సిద్ధమే, పెద్ద అమౌంట్ కూడా కాదు, 50 లక్షలు కోటి రూపాయలు అని అంటే సరే టైం పడుతుంది అనుకోవచ్చు. వాళ్ళు డిమాండ్ చేసింది కేవలం 5 లక్షలు మాత్రమే. వీళ్ళు ఇవ్వడానికి కూడా సిద్ధపడిన పరిస్థితుల్లో చంపాల్సిన అవసరం ఏంటి? సో దీనిపైనే పోలీసులు ఈ కేసు నమోదు చేసుకొని పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే చేస్తున్నారు. కానీ ఆ తల్లిదండ్రులకు మాత్రం శోకాన్ని మిగిల్చిండ్రు అనుకోవచ్చు. ఒక్కసారిగా ఈ సంఘటన జరగడంతో బెంగళూరు మొత్తంగానే కాదు, ఈ వార్త పూర్తిగా వైరల్ గా మారిపోయినటువంటి పరిస్థితి. పూర్తిగా మానవత్వం చచ్చిపోయిందా, అసలు మానవత్వమే లేకుండా పోతోంది. ఈ మధ్య కాలంలో చాలా ఇన్సిడెంట్స్ ఇట్లాంటివే జరుగుతున్నాయి. చాలా కర్కశంగా మనుషుల్ని చంపేస్తున్నారు, ఏమి కూడా ఆలోచించకుండా చంపేస్తున్నారు అనేది కూడా మరోసారి అందరూ మాట్లాడుకుంటున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.